Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దగ్గు జలుబుతో బాధపడే వాళ్ళకి నేను చాలా అద్భుతమైన చిట్కా అయితే షేర్ చేయబోతున్నానండి. మీకు అందరికీ కూడా ఇళ్ళల్లో దొరికే వాటితోనే ముందుగా మనకందరికీ మంచి ఔషధ గుణాలున్న వాము అయితే అందరికీ ఐడియా ఉంటుంది. అలాగే ఒక తమలపాకు తీసుకోవాలి, ఒక 2 లేదా 1 వెల్లుల్లి తీసుకొని ఒక చిటికెడు సాల్ట్ అయితే పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనము తమలపాకులు తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకొని, జనరల్గా అందరూ వాము డైరెక్ట్గా తింటారు, కానీ ఈ కొంచెం పొడి దగ్గుగా ఉన్నప్పుడు ఈ తమలపాకులో ఈ వెల్లుల్లి ఇంకా కొంచెం వాము అలాగే చిటికెడు సాల్ట్ వేసి గనక మనం ఒక తమలపాకులో పెట్టి తింటే గనక మనకి చాలా రిలీఫ్ అయితే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, thank you for watching.